హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Sudha embroidery Karlapalem అండి. ఈరోజు వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ నెట్ ఫ్యాబ్రిక్ని నాలుగు పీసులుగా అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని అలా డిజైన్ వచ్చినప్పుడు అలా పెట్టుకోవాలండి జాగ్రత్తగా. కొంచెం క్రాస్లో పెట్టుకుంటే మళ్ళీ మనం తిప్పేసుకునేటప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ఫ్లవర్స్ ఫ్లవర్స్లో మాత్రం అలా పెట్టుకుంటూ ఉండాలండి. నెట్ మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. అలా ఫ్లవర్స్ లాగా పెట్టుకోవాలండి, వరుసని లాక్కోకుండా ఫ్లవర్స్ లాగా వచ్చేలాగా అలా పెట్టుకుని కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. చాలా నీట్గా ఉంటుంది. మనం వేసేటప్పుడు కూడా చేయి జాగ్రత్తగా పెట్టుకుని వేయాలండి, కానీ ఈజీగా అయిపోయిద్ది. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చెప్తాను. నెట్ని మనం చాలా దగ్గరగా పెట్టుకొని నీట్గా పెట్టుకోవాలి. మిషన్ మాత్రం అలా పైకి జరుపుకుని పెట్టుకుంటే మనకు అడ్డం లేకుండా మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు. అవి పక్కకు రాకుండా పెట్టుకోండి కొంచెం. ఇలా కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు మనం కూడా ఇలా వేస్తే కస్టమర్స్ చాలా హ్యాపీగా ఉంటుందండి వాళ్ళకి కూడా. కొత్తగా ట్రై చేయండి అందరూ, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా పడుకోకుండా మిషన్ని చేతిలో మనం చేతులు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం వేసేది కొంచెం దగ్గరగా పెట్టుకుంటాం కాబట్టి హ్యాండ్స్ కూడా పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వేసుకోండి, పట్టుకున్నంత వరకేనండి కొంచెం, కానీ చాలా ఈజీగా అయిపోయిద్ది. అయిపోయాయండి ఫ్లవర్స్ మొత్తము. మిషన్ ముందుకు జరుపుకుని ఆ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలండి.
దానిపైన మళ్ళీ థిక్ స్టిచ్ వచ్చిద్దండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా అది ఊడిపోదు నెట్ అనేది, చాలా థిక్గా బాగుంటుంది. వేసిన డిజైన్ కూడా చూపిస్తానండి, చాలా బాగుంది చూడండి. వేసిన తర్వాత నెట్ అంతా వేయాలండి, చాలా థిక్గా బాగుంది. నెట్ పెట్టుకుని వేసుకుంటే కొంచెం కష్టంగా ఉంటుందండి, భయపడొద్దు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్స్ లానే ఉన్నాయి, చాలా నీట్గా వచ్చింది. ఆ నెట్ పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. అవండి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. అలా వేసిన తర్వాత అలా వచ్చిందండి డిజైన్. హాఫ్ హ్యాండ్స్ అనేవి.
కదా
నెక్ ఫ్రంట్ వచ్చి డిజైన్ వేరే దాంట్లో వేసానండి, కట్ వర్క్ ఇచ్చాను. హ్యాండ్స్కి మాత్రం అలా నెట్ డిజైన్ ఇచ్చాను, చాలా బాగుంది. వర్క్ చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, అలా వచ్చిందండి. అలా ఏ డిజైన్స్కైనా హ్యాండ్స్ అలా మార్చుకుని వేసుకోవచ్చండి, చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి హ్యాండ్స్ చాలా బాగున్నాయండి, బాగా వచ్చినాయి. టజిల్స్ కూడా నెట్ తోటి ఇచ్చాను. ఇదండి, thanks అండి, thank you so much and keep watching, follow అవుతూ ఉండండి ఫ్రెండ్స్.